నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలోని బోడబండ్ల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో గణిత దినోత్సవ కార్యక్రమం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి నిర్మల ఆధ్వర్యంలో గణిత దినోత్సవం గొప్పగా జరిగినది. గ్రామ సర్పంచ్ శ్రీమతి నిర్మల మొగిలి ఈశ్వరి, ఎంపీటీసీ శ్రీహరి పాల్గొని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని విద్యార్థులకు ఉపన్యాసం ఇవ్వడం జరిగినది. తదుపరి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం జరిగినది మరియు బహుమతులు వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ మొగిలేశ్వర్ వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు వక్తృత్వ పోటీలు, వ్యాస రచనలు, క్విజ్ కార్యక్రమం పాఠశాల గణిత ఉపాధ్యాయులు శ్రీ రమేష్ స్వామి వేలు మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు సహకారంతో జరిగినది. జాతీయ గీతంతో ముగించడం జరిగినది.
మెదడుకు హత్తుకుపోతూ ఉంటే చెప్పలేని ఆ హాయి ఎంతో చక్కగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో చక్కగా ఉంటుందోయి. సంఖ్యా భావనలెన్నెన్నో ఆహాహా, స్థాన విలువలు చెప్పేయొచ్చు ఓహో. సంఖ్యా భావనలెన్నెన్నో ఆహాహా, స్థాన విలువలు చెప్పేయొచ్చు ఓహో. నిత్య జీవిత అనుభవాలతో, నిత్య జీవిత అనుభవాలతో, ఆటలతోనూ పాటల.